Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక 4 రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటనలో ఉన్నారు. ఆ పర్యటన నుంచి బయలుదేరారు అనుకుంటా రిటర్న్. ఆ మూమెంట్కే ఎగ్జాక్ట్గా మనకి Google AI hub, data center కాదండి, గూగుల్ ఏఐ హబ్ అనేది భారతదేశపు ప్రధానమంత్రి గారి సమక్షంలో, వాళ్ళ మంత్రుల సమక్షంలో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఎంఓయు కుదుర్చుకున్నారు. విశాఖపట్నంలో గూగుల్ ఏఐ హబ్ 1,33,000 కోట్లతోటి మేము నిర్మించబోతున్నాం అని చెప్పి, అలాగే మా అనుబంధ సంస్థ రైడెన్ కూడా 87,342 కోట్లతో డేటా సెంటర్ పెట్టబోతోంది అని చెప్పి చెప్పారు. ఇది కూడా వచ్చింది. సో దాని మీద ఆ రోజున్నటువంటి పరిస్థితుల్లో కొన్ని ఛానల్స్లో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో ప్రతి దాంట్లో కూడా చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఈ క్రెడిట్ మాదే, ఈ క్రెడిట్ అంతా మాదే, అది డేటా సెంటర్ మాత్రమే, అదేమి హబ్బో ఇంకోటో కాదు, దాంట్లో ఉద్యోగాలు రావు, ఇది చెప్పినటువంటి ఆ సమాచారం అంతా. బట్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ సారాంశానికి ఏంటి అంటే, నారా లోకేష్ అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం చెప్పినట్టుగా ఉంది. ఈ గూగుల్ ఏఐ హబ్ని మేము స్వాగతిస్తున్నాము. ఇన్ఫ్యాక్ట్ ఇంకా చెప్పాలంటే అది గూగుల్ది కాదు, అదానీ వాళ్ళదే. అదానీ కనెక్ట్స్ వాళ్ళు దాన్ని నిర్మాణం చేస్తున్నారు, దాంట్లోనే ఇదంతా వస్తుంది అని. దీంట్లో మొన్న లోకేష్ అడిగినటువంటి ప్రశ్నకు సంబంధించినప్పుడు వారి ఛానల్లో అధికార ప్రతినిధులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఏ విధంగా దీనికి సంబంధించి వ్యాఖ్యానాలు చేశారు, ఇవన్నీ కూడా మనం చూసాం. లోకేష్ అడిగినటువంటి ప్రశ్న కూడా మనం చూడడం జరిగింది. 22,000 కోట్లు, 200 ఉద్యోగాలు, ఇది గేమ్ చేంజరా? అమెరికా సహా కొన్ని దేశాలు వద్దన్న గూగుల్ డేటా సెంటర్పై అనేక ప్రశ్నలు. No use no jobs, Google data సెంటర్తో జరిగేది ఇదే, కేఎస్ఆర్ లైవ్ షో. ఇక ఈశ్వర్ గారు బిగ్ క్వశ్చన్లో వచ్చింది గూగుల్ కంపెనీ కాదా, ఎంత పెద్ద మోసం, సొమ్ము ఒకటిది సోకొకటిది, ఇది కూడా ఒక బ్రతికేనా, అదానీ రిలయన్స్ అని పెట్టి ఈశ్వర్ గారి బిగ్ క్వశ్చన్. ఇలాగా ఎలా పడితే అలాగ ఇంకేముంది అని చెప్పి చేశారు. ఇక గుడివాడ అమర్నాథ్ గారు అయితే పాపం ఆయన బయటకు వచ్చి ఈ గూగుల్ డేటా సెంటర్ తోటి ఉద్యోగాలు రావు, సెంటర్ అనేది వాళ్ళు అంటున్నారండి, గూగుల్ ఏఐ హబ్ అనేది నేను ఫిక్స్ అయింది, గూగుల్ డేటా సెంటర్తో ఉద్యోగాలు రావు, పొల్యూషన్, నీళ్లు వాడేస్తారు, మొత్తం అంతా అడుగంటిపోతాయి, డేటా సెంటర్లు అమెరికా వాళ్ళే వద్దంటున్నారు, వెస్ట్ వర్జీనియాలోనే ఇంకో చోట కూడా ఇదిగో పక్కనే ఉన్నటువంటిది మెటా డేటా సెంటర్ చూడండి కావాలంటే ఫేస్బుక్ వాళ్ళది, జకర్బర్గ్ ఇక్కడ పెట్టాడు, అక్కడికి 400 మీటర్ల దూరంలోనే ఇగో ఇల్లు ఉంది, వాళ్ళ బాధితుల ఇంట్లో నిన్నాము, ఇక్కడ చుక్క నీరు కూడా రావట్లేదు అని చెప్పి ఇష్టమైనటువంటి మాటలన్నీ మాట్లాడారో అంతా అయిపోయింది.
తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఆయన మాట్లాడినటువంటి తీరు ఇదంతా మనం చూస్తే, అంటే దాన్ని కామెడీ అనాలా, ఆర్ఎల్స్ స్క్రిప్ట్ వేరే వాళ్ళు ఇచ్చారనాలా, లేదు వీళ్ళందరి పరువు ఒకేసారిగా లండన్ నుంచి వచ్చిన వెంటనే పెట్టినటువంటి ఫస్ట్ ప్రెస్ మీట్లోనే మొత్తం అందరి పరువు కూడా తీసేసి, మీరందరూ కూడా తప్పు మాటలు మాట్లాడారు, ప్రజలకు అన్ని తప్పే చెప్పారు, మీరు ఎవరు అసలు మిమ్మల్ని చెప్పమన్నారు అన్నట్టుగా మా వాళ్ళందరూ చెప్పినవి తప్పే, మా వాళ్ళు అందరూ చెప్పినవి తప్పే, ఇందులో ఎటువంటి మోసం లేదని ఆయన మాట్లాడినటువంటి మాటలు. మరి ఎలాగ ఇది? How? Social మీడియాలో వాళ్ళ వాళ్ళే అనుకుంటున్నారు, ఏంది ఇది నిన్నటిదాకానేమో అసలు తెలుగుదేశం పార్టీని ఇష్టం వచ్చినట్టు తిట్టాం మనం, ప్రజలకేమో ఇది డేటా సెంటర్ కాదు, అసలు దీని వల్ల ఉద్యోగాలు రావు, మనమేమో డిబేట్లు పెట్టి జస్ట్ అదొక గొడౌన్ మాత్రమే, ఏఐ హబ్ అనేది ఒక గొడౌన్ మాత్రమే అని మాట్లాడడం. ఇప్పుడేమో ఈయన వచ్చి అదానీ వాళ్ళు కడుతున్నారు, అదానీ కనెక్ట్స్ గూగుల్ దాంట్లో పార్ట్నర్షిప్ పెడుతోంది, వాళ్ళు వీళ్ళు కట్టిస్తే వాళ్ళు దాంట్లోకి వచ్చి వాడుకుంటారు, అంటే నేను ఇల్లు కట్టిస్తే జనాలు కాపురం చేస్తారు అన్నట్టుగా అదానీ కడితే గూగుల్ వచ్చి కాపురం పెడుతుంది అందులో అన్నట్టుగా చెప్తూ మేము దాన్ని స్వాగతిస్తున్నాం, అంటే 200 ఉద్యోగాల్ని స్వాగతిస్తున్నాము, 22,000 కోట్ల రాయితీల్ని స్వాగతిస్తున్నాము, ఆ 132 ఎకరాలు మేము ఇచ్చాము, దానికి ఎక్స్టెన్షనే ఇదంతా కూడా తర్లువాడలో ఇచ్చేటువంటిది, ఇంకో చోట ఇచ్చేటువంటిది, ఇవన్నీ ఎక్స్టెన్షన్స్ మాత్రమే అని చెప్పి ఆయన చెప్పడం అంటే నభూతో న భవిష్యత్. క్రెడిట్ మాత్రం కావాలి, గూగుల్ని తీసుకొచ్చింది మేమే, గూగుల్ని తీసుకొచ్చింది మేమే. అది కూడా ఎలాగా, అదానీ వాళ్ళు రమ్మంటే గూగుల్ వాళ్ళు వచ్చారు. మరి అదానీ వాళ్ళు ఎందుకని చెప్పి ఆ రోజు 2019వ సంవత్సరంలో 9 జనవరి 2019 నాడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో 70,000 కోట్ల పెట్టుబడితో ఇంటిగ్రేటెడ్ డేటా సెంటర్ తీసుకుని వస్తాము అని చెప్పి ఎంఓయూ కుదుర్చుకున్నటువంటి వాళ్ళు, శంకుస్థాపన కార్యక్రమం చేసినటువంటి వాళ్ళు, ఆ తర్వాత దావోస్లో లోకేష్ను కలిసినటువంటి వాళ్ళు 2023వ సంవత్సరంలో 2023వ సంవత్సరం అంటే 500 ఎకరాలు కేటాయించాలి ఈ 70,000 కోట్ల పెట్టుబడికి డేటా సెంటర్కి అని చెప్పి ఆ రోజు గత తెలుగుదేశం ప్రభుత్వం నిర్ణయిస్తే, తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం 4 ఏళ్ల పాటు కాలయాపన చేసిన తర్వాత Adani data centre with knowledge centre, కొంతమందికి ఉద్యోగాలు, నాలెడ్జ్ సిటీ కింద, నాలెడ్జ్ పార్క్ కింద దాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి అని చెప్పి 500 ఎకరాలు కాదు 132 ఎకరాలు అని చెప్పి కేటాయించి జీవో ఇచ్చి ఆ రోజు అదానీ చేత వాళ్ళ వెబ్సైట్లో సైతం పెట్టించి చేసినటువంటిది. ఆ తర్వాత అతిగతి లేకుండా ఈ రోజు దాకా కూడా దాన్ని ఓపెన్ చేయకుండా, కనీసం అక్కడ ఎటువంటి క్యాంపస్ బిల్డింగ్ ఓరియంటెడ్ ఇది చేయకుండా, అంటే ఫస్ట్ ఎవరన్నా ఇప్పుడు నేను ఇల్లు కట్టుకుంటాను, నాకు ఇల్లు లేదు, నేను ఇక్కడ ఇల్లు కట్టుకుందాం అనుకున్నాను, నాకు స్థలం ఇచ్చారు. అలాగే వేరే వాళ్ళు కూడా వచ్చారు, ఇక్కడ స్థలం తీసుకుని ఇల్లు కట్టాలనుకున్నారు. నేను నా ఇల్లు కట్టుకోవడం మానేసి నేను వాళ్ళకి ఇల్లు కట్టిస్తానా?
ఫస్ట్ నేను కదా చెప్పుకోవాల్సింది. బట్ ఇక్కడ అదాని వాళ్ళు గూగుల్ వచ్చిందని చెప్పి, గూగుల్ వచ్చిన తర్వాత మేము గూగుల్ తోటి భాగస్వామ్యం అవ్వడం, మేము గూగుల్తో భాగస్వామ్యం అవడం, అది కూడా వారి ఏఐ హబ్కి మా వంతు ఈ గ్రీన్ అండ్ క్లీన్ ఎనర్జీకి సంబంధించి మా వంతు భాగస్వామ్యం అవడం అనేది మేము గర్వంగా భావిస్తున్నామని చెప్పి అదాని వాళ్ళు చెప్పారు. అంటే వాళ్ళు కూడా ఇది మాది అని చెప్పి ఓన్ చేసుకోవట్లా, మేము one of the part in their project. Google అనేటువంటి ప్రాజెక్ట్లో అదాని అనేది చిన్న పాత్ర పోషిస్తోంది. అది కూడా పెట్టుబడి కాదు, వీళ్ళు చేసే పనికి పేమెంట్ గూగుల్ ఇస్తుంది అని ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళకి అర్థం కాదేమో మరి. అయినా సరే ఇక్కడికి వచ్చి చెప్పేటువంటిది ఇది. సో వాళ్ళ జర్నలిస్టుల్ని, అనలిస్టుల్ని, రాజకీయ నాయకుల్ని, మాజీ ఎమ్మెల్యేలని, మాజీ మంత్రుల్ని, ప్రతి ఒక్కళ్ళని కూడా పిచ్చి వాళ్ళని చేసి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉందో, ఆయన ఇప్పటివరకు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో the best of the bestest అని చెప్పొచ్చు. మొత్తం అందరినీ ఒకటే దెబ్బకి వీళ్ళందరూ మాట్లాడింది అబద్ధాలే అని చెప్పి తేల్చి పడేశారు. మేమేమీ వ్యతిరేకించట్లేదు, ఏమీ వ్యతిరేకించట్లేదు మేము, ఇది ఆయన చెప్పినటువంటిదే. మరి ఏమనాలి అంటే కాస్త స్క్రిప్ట్ అనేది చూసుకోవాలి. సమన్వయం కూటమిలో మాత్రమే కాదు, వీళ్ళ మధ్య కూడా ఉండాలి. వీళ్ళ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ప్రతి టీవీ డిబేట్కి వెళ్ళి 22,000 కోట్ల క్యాష్ ఇచ్చేస్తోంది, క్యాష్ ఇచ్చేస్తుంది. 22,000 కోట్ల క్యాష్ ఖజానాలో ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు ఏమైనా చాలా సమస్యలు వేరే ఉన్నాయి కదా. ప్రభుత్వ ఉద్యోగులకి దాదాపు ఏదైతే మన డిఏలు ఒక డిఏ ఇస్తామన్నది మీద వివాదం వచ్చిందో, హాఫ్ ఆఫ్ the 34,000 కోట్లు అన్నారు కదా. ఓకే, ముందు మన ప్రభుత్వ ఉద్యోగులను గాడిని పెట్టేద్దాం, లాస్ట్ 5 ఏళ్ళు చాలా కష్టాలు పడ్డారని వాళ్ళకు 10,000 కోట్లు వాళ్ళకి కేటాయించేయచ్చు, 10 నుంచి ఒక 12,000 కోట్లు. పోలవరం నిర్వాసితులకి 5,000 కోట్లు 6,000 కోట్లు ఇమ్మీడియట్గా కేంద్రం ఇస్తుందా లేదా అనేది పక్కన పెడితే నిర్వాసితులకు 6,000 కోట్లు ఇచ్చేసి ఇమ్మీడియట్గా వాళ్ళని సెటిల్ చేయొచ్చు. ఇది కాకుండా మిగతా ప్రాజెక్టులన్నిటికీ సైమల్టేనియస్గా తలా 3,000 కోట్లు ఇచ్చి పనులు ముందుకు టక్కుమని తీసుకెళ్ళొచ్చు, ఇష్యూ లేకుండా. అలాంటిది 22,000 కోట్ల క్యాష్ గూగుల్ వాళ్ళకి ఇచ్చేస్తుంది 200 ఉద్యోగాలకి అని. అంటే ఒక్కొక్క ఉద్యోగానికి పెట్టేది ఎంత పెట్టుబడి వీళ్ళు వినడానికైనా ఉండాలి కదండి, ఆలోచించడానికైనా ఉండాలి కదా. టెక్నికల్గా అవసరం లేదు, లాజికల్గా మాట్లాడుకుంటే. సో ఇవన్నీ అవసరం లేకుండా ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మా వాళ్ళు మాట్లాడిందంతా తప్పే, ఇంక వాళ్ళ మాటలు నమ్మకండి అని చెప్పి స్టేట్మెంట్ ఇస్తూ లోకేష్కి మద్దతుగా నిలిచినట్టుగా ఉంది ఇది. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.